ప్రభుత్వం మెడికల్ కళాశాలలను ప్రైవేటు పరం చేయడంపై ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో దోర్నాల మండలం వైచర్లపల్లిలో రచ్చబండ కార్యక్రమాన్ని నిర్వహించారు. పెద్ద సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు, ప్రజానీకం పాల్గొని కోటి సంతకాలలో భాగంగా సంతకాలను సేకరించడం జరిగింది. ప్రభుత్వ పనితీరును, మెడికల్ కళాశాలను ప్రైవేటు పరం చేయడంపై, వైద్య విద్యను, వైద్య కళాశాలలను ప్రభుత్వం ఒక జీవోతో ప్రైవేటు పరం చేయడంపై పూర్తి నిరసనలు వ్యక్తమయ్యాయి. ఈ సందర్భంగా చంద్రశేఖర్ ప్రభుత్వ తీరును ఎండగట్టారు. పార్టీ నాయకులు ప్రసంగించారు. కార్యక్రమంలో దోర్నాల పార్టీ కార్యకర్తలు, నాయకులు, ఇతర ప్రముఖులు, ప్రజానీకం పాల్గొన్నారు. JB Newsని సబ్స్క్రైబ్ చేయండి.